హాయ్ అండి, welcome to V R collection. మన విఆర్ కలెక్షన్లో ఈరోజు అయితే న్యూ పార్సల్ అయితే వచ్చేసింది. ఒక్కసారి కలర్ కాంబినేషన్ అండ్ శారీస్ ఏవేవి వచ్చినాయో నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. స్టార్టింగ్లో అయితే డైలీ వేర్ శారీస్ వచ్చేసాయండి. మంచి మనకు జారా ఫ్యాబ్రిక్లో డైలీ వేర్ శారీస్. ఇది వరకు జార్జెట్లు తెప్పించాను కదా, ఇది వచ్చేసి మనకు జారా ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి అయితే క్లాత్ చూసేద్దాము ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు మనకు వచ్చేది నెక్స్ట్ క్రిస్మస్ పండుగ కదా, వైట్ శారీస్లో అడుగుతున్నారు. వైట్ శారీస్లో ఇంకా స్టాక్ అయితే వస్తుందండి. ప్రజెంట్ అయితే ఇవి డెలివరీ తెప్పించాను. మనకు జారా ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇదిగో బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. బార్డర్ ఏ కలర్లో ఉంటుందో మనకు పళ్ళు పాటు కూడా సేమ్ అదే పళ్ళు పాటు అండ్ మనకి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మంచి డిజైన్లో ఉంది చూడండి. అన్ని వైట్ వైట్ కలర్స్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకు బార్డర్ కలర్స్ అయితే ఇలా మారినాయి. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇలా ఇదిగో pink, green, blue and orange, purple, red colour కాంబినేషన్లో వైట్ వైట్ శారీస్లో అయితే అన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇందులోనే మనకు జారా ఫ్యాబ్రిక్లో ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ కోసం అడుగుతున్నారు. ఒక్కసారి అయితే చూసేసేయండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే శారీ కట్ అవుతుంది మన భయం వేస్తుంది. అదే అదే అక్క స్మాల్ ఫ్లవర్స్లో ఉన్నాయి తీసుకురండి బార్డర్ లేకుండా అని చెప్పేసి ఆఫ్లైన్ కస్టమర్స్ అంటున్నారు. ఇవి వచ్చేసి మనకి అయ్యో ఇందులో బ్లౌజ్ ఇలా వచ్చిందా, వేరే దాంట్లో కాదు కదా, ఎగస్ట్రా అది ఉన్నట్టుంది ఏదో. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఓకేనా, ఒకసారి అయితే చూసేద్దాము. ఇదిగో టోటల్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగో మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇందులోనేనారా వేరే వచ్చిందో ఒకసారి చూసిస్తాను. నెక్స్ట్ ఇంకొక దాన్ని చూస్తే మనకు ఐడియా వస్తుంది. సేమ్ వచ్చిందండి, రన్నింగ్ వచ్చింది. మళ్ళీ అందులో ఏదో బ్లౌజ్ మిస్ అయినట్టుంది. ఇదిగోండి, అందుకే అది పెట్టినట్టున్నారు. ఇలా వచ్చేసింది ప్లెయిన్, సూపర్గా ఉంది. మనం లాంగ్ ఫ్రాక్స్కి అయినా శారీస్ వేర్ చేసినా సూపర్గా ఉంటుందండి. ఇదిగో కలర్ కాంబినేషన్ చూసేసేయండి. ఇందులో ఏదో వేరే కలిసినట్టుంది. ఇదిగో నెక్స్ట్ వచ్చేసి sky blue colour and yellow colour and మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో అండ్ గ్రీన్ కలర్. లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. నాకు టైం ఉండట్లేదు, కాకపోతే ఒకటి డిజైన్ క్రియేట్ చేయాలన్నట్టు ఉంది లాంగ్ ఫ్రాక్స్కి అయితే. ఇదిగో ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ ఈ స్టాక్ అండి, మనకు ఇది వరకు తెప్పించాను ఒకసారి అయితే, మళ్ళీ రిపీట్ కడితే ఈ స్టాక్ లేకుండే, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. రీస్టాక్ అయితే చేయించాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి.
లాస్ట్ టైం వచ్చిన రోజు స్టాక్ అయితే అయిపోయిందండి. ఇది ఐడియా ఉంది కదా అందరికీ, మంచిది. ఇగో శారీ మొత్తం దీర్ బొమ్మలు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బనారసి దాంట్లో సీక్వెన్స్ వర్క్తోనైతే ఇలా వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుందండి. క్లాత్ అయితే మెత్తగా బాగుంది. ఇది వరకు కూడా తెప్పించాను ఈ ఫ్యాబ్రిక్ అయితే, మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే. జస్ట్ మనకు ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది ఈ శారీ వచ్చేసి. మంచి సాఫ్ట్ క్లాత్ ఉందండి. ఇదిగో పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. డిజైన్ అనేది శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి. ఇదిగో ఓకేనా. ఇందులో కూడా మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూసేసేయండి ఇందులోవి. ఇదిగోండి మంచి red colour combination, red with green colour కాంబినేషన్లో వచ్చేసింది. మెహందీ గ్రీన్ అండి, mehndi green and purple colour కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ పింక్, ఇదిగో డిసెంబర్ కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో green with red colour combination, purple with methi green వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మ్యాక్సిమం ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది అనేది డిఫరెంట్గా వచ్చింది మనకు, మేతి గ్రీన్ దాంట్లో వచ్చేసింది. అలాగే మనకు మాస్మెల్లో ఫ్యాబ్రిక్ ఎక్కడ చూసినా ఇప్పుడు ప్రజెంట్ మాస్మెల్లో మాస్మెల్లో ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు కదండి. గ్యాప్ బార్డర్ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండ్ అవుతుంది గ్యాప్ బార్డర్. ఒక్కసారి అయితే గ్యాప్ బార్డర్లు అయితే బాగా వచ్చేసినాయి స్టాక్ అయితే, ఒక్కసారి అయితే చూసేసేయండి. వావ్, ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంటుంది. మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అంటేనే మనకు క్లాత్ చాలా చాలా మెత్తగా ఉంటుంది. మనకి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వేర్ చేయొచ్చు. ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నదండి మాస్మెల్లో ఫ్యాబ్రిక్. ఇది ఇగో ఇలా వచ్చేసింది. లేదు మేడం సింపుల్గా నాకు శారీ ఎలా ఉంటుందో బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు అలాగే కావాలనుకునే వాళ్ళు ఇలా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే కొందరు కాంట్రాస్ట్ వేయడం ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా వచ్చేసింది చూడండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూసేసేయండి, సూపర్లో సూపర్గా ఉంటుంది. ఇదిగో కలర్స్ అయితే ఏ దానికన్నా నిజంగా మంచి గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇదిగో sea green colour combination and ఇది లావెండర్ కలర్ కదా, ఇదిగో అండ్ మేతి గ్రీన్, పెసర గ్రీన్. ఇదిగో కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. Just seven ninety nine free షిప్పింగ్లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇదిగో seven ninety nine free shipping, మంచి క్వాలిటీలో ఉన్నాయండి శారీస్ అయితే నిజంగా సూపర్గా ఉన్నాయండి. ఫ్యాన్సీ శారీస్ అయితే ఇంకొక ఐటమ్ చూసేసేయండి. ఇందులో మనకి సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో తెప్పించాను. ఇది వరకు ఐడియా ఉంది కదా, లావెండర్ మాత్రమే వచ్చిండే. ఇప్పుడు వచ్చేసి ఇందులో కలర్ చార్ట్ వచ్చేసిందండి. కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దేనికి అదైతే నిజంగా ఈ శారీస్ మళ్ళీ రీస్టాక్ చేయించానండి. సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది మనకి. లావెండర్ కలర్ ఇది వరకు తెప్పించాను, అందులోనే కలర్ చార్ట్ వచ్చేసింది. ఇవి కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఇదిగోనండి ఇలా వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి. ఇదిగో ఒకసారి అయితే చూసేసేయండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది, సూపర్గా ఉంది చూడండి బ్లౌజ్ పార్ట్ అయినా. ఇదిగో పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసింది చూడండి, ఎంత బాగుంది కదా. ఈ లావెండర్ ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఇది వరకు వచ్చింది, ఇందులోనే కలర్ చార్ట్ వచ్చేసింది. ఒక్కసారి చూసేసేయండి. ఇదిగో శారీ ఇలా వచ్చేస్తుంది మనకి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉందండి. మీకు ఒక్కసారి కలర్ చార్ట్లు అయితే కలర్ కాంబినేషన్ అయితే చూసేసేయండి. Three fifty. ఇదిగో light orange colour and green colour, పెసర గ్రీన్ అండి, అండ్ గ్రే కలర్. ఇదిగోండి బ్రౌన్, లైట్ బ్రౌన్ కలర్. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఏ దానికైతే నిజంగా హైలైట్ అండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. పొగ ఎక్కువ అయిపోయినట్టుంది కదా, రూమ్ అంతా అయినట్టుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి బయటికి సౌండ్ వస్తుంది. ఇదిగోండి గ్యాప్ బార్డర్లో మనకి ఇంకొక మోడల్ వచ్చేసింది. దీనికి వచ్చేసి శారీ మొత్తం ఫ్లవర్ అండి. ఈ మధ్యన ఇక్కడ చూసినా gap border gap border gap border అంటున్నారు కదా, అందులోనే ఇగో ఇదిగో ఇందాక చూపించింది మాస్మెలో ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ అండి. కలర్ కాంబినేషన్ చూసేసేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి శారీస్ మీకు అన్ని లైవ్లో చూపిస్తాను, అందరు లైవ్కి అయితే విజిట్ అవ్వండి. ఇదిగోండి ట్వెల్వ్ థర్టీకి అయితే లైవ్ ఉంటుంది. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకి, సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి శారీ అయితే చూపించేస్తాను టోటల్.
రెండు తీసుకున్నాను.
ఇదిగో
లైనింగ్ ఫాల్స్ అదేది ఎక్కడికి వెళ్ళిపోయింది?
వెళ్ళినట్టుంది, నేను పంపివనా? సంగీతతో పంపిస్తాను,
దీనికి అక్కర్లేదు, అది మా పిల్లకి, ఇది నాకు. రెండు మొన్న ఎనిమిది వందల ఐదు రూపాయలు ఇవ్వాలి.
పెట్టేసేయి, నేను అన్ని పంపిస్తాను.
ఒకటేసారి రాసి.
ఇదిగోండి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదిగో పళ్ళు పార్ట్ సాఫ్ట్ ఉందండి, సూపర్గా ఉంది. కవర్ ఇక్కడ ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగో శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, సూపర్లో సూపర్గా ఉంది. ఒక్కసారి కలర్ చార్ట్ చూసేసేయండి. దీనికి ఆపోజిట్లో వచ్చేసింది, ఇది ఎల్లో కలర్కి వచ్చేసింది, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. Next pink colour. ఇదిగోండి కలర్ కలర్ కాంబినేషన్ చూసేసేయండి. ఇంకా షార్ట్ వీడియోలో పెడతానండి అన్ని శారీస్ కూడా. ఒకసారి డోర్ వేసేసేయండి అంటే. ఇదిగో ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ అయితే. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్కి అయితే వచ్చేసేయండి. ఇదిగో వావ్, మంచి green with red colour combination and purple with blue colour combination సూపర్గా ఉన్నాయండి. నిజంగా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగో సాఫ్ట్ డోలాలో ఉన్నదండి. Six ninety nine free shipping. Wow, work saris, work saris కోసం వెయిటింగ్. ఆఫ్లైన్ కస్టమర్ అయినా ఆన్లైన్ కస్టమర్ అయినా బుక్ చేసేసుకోండి. వర్క్ శారీస్ అడుగుతున్నారు కదా, మంచి లైట్ కలర్లో వచ్చేసాయి చూడండి. కలర్ చార్ట్ చూసేసేయండి ఒక్కసారి అయితే. ఇది వరకు పింక్ కలర్ ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు వేరే కలర్ ఓపెన్ చేద్దాం ఇందులో వర్క్ శారీస్లో. ఇదిగో pink colour, dark chocolate colour, colour chart అయితే సూపర్గా ఉంది. ఇదిగోండి, వావ్, ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మంచి గోల్డిష్ కలర్లో వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇందులో లైట్ కలర్, ఇదిగోండి చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి, ఇదిగో ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇదిగోండి lavender colour combination and purple colour combination. A colour combination కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. వీడియోస్ ఇస్తున్నాను. నెక్స్ట్ మనకు మాస్మెల్లో ఫ్యాబ్రిక్లోనే గ్యాప్ బార్డర్లో ఇంకొక కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ శారీస్ అయితే నిజంగా చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇదిగోండి, ఇదిగో ఈ క్లాత్ అయితే నిజంగా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగో శారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ డిజైన్తో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న శారీస్. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది చూడండి. All over sari design and pallu part. ఇదిగో ఇదిగోండి పళ్ళు పార్ట్, పొగ అదే ధూపం పెట్టాను కదా దాందే వస్తుంది. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్, మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది కదా. ఇదిగో ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది లుక్ అయితే. ఇదిగో ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఎక్సలెంట్గా ఉంటుంది. ప్యూర్ మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి, సూపర్గా ఉంటుంది. ఇదిగో brown colour combination and blue colour combination and blue colour combination. ఇందులో మనకి డార్క్ అండ్ లైట్ వచ్చినట్టున్నాయి ఇందాక చూపించిన దాంట్లో. ఇదిగో డార్క్ గ్రీన్ అండ్ లైట్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇందాక చూపించిన దాంట్లో కూడా బ్లూ కలర్లో లైట్ ఉంది, డార్క్ ఉంది. ఇందాక ఓపెన్ చేసిన చాక్లెట్ కలర్లో లైట్ విత్ డార్క్ వచ్చేసింది చూడండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టేసేయండి. వన్ మోర్ బిండల్ అండి, వైట్ శారీస్ చూద్దాం. ఒక్కసారి వైట్ శారీస్ అయితే చూసేద్దాము. ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్కి అయితే వచ్చేసేయండి. వైట్ శారీస్ మనకి క్రిస్మస్ కోసం అడుగుతున్నారు కదా, చూద్దాం మళ్ళీ ఎలా వచ్చినాయో. ఇది కలంకారీ డిజైన్లో వచ్చింది. ఏమో కస్టమర్స్ ఎలాంటి డిజైన్స్ రాకుండా కావాలనుకుంటారు. కలంకారీ డిజైన్లో మాస్మెల్లో ఫ్యాబ్రికేనండి. వైట్ కలర్కు వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా ఉంటుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. విత్ ట్యాజిల్స్ వచ్చేసాయి మనకి. ఇదిగో పళ్ళు పట్టుకొచ్చేసి కొంచెం హెవీగా వర్క్ డిజైన్ వచ్చేసింది. దీనికి వచ్చేసి మెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎంత బాగుంది కదా, ఇదిగో సూపర్గా ఉందండి. మనకి వేర్ చేసే లుక్ అదిరిపోతుంది. బ్లౌజ్ అనేది వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. ఇదిగో ఇదిగో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. మీకు ఇందులో ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్కి అయితే పెట్టేసేయండి. అక్క నాకు కలర్స్ అంటే నేనేం చేయలేను, ఎవరు ముందు బుక్ చేసేసుకుంటారో ఎవరు ముందు పేమెంట్ వేస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తానండి. శారీస్ పక్కకు పెట్టండి అంటే పెడతాను, బట్ వేరే కస్టమర్స్ అడిగితే ఇచ్చేస్తాను. ఎందుకంటే మాకు బిజినెస్ పర పరంగానే కదా, మేము ఎవరు ముందు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తాను. అందుకే చెప్తున్నాను, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టేసి పేమెంట్ వేసేసేయండి. ఇంకా శారీ మీ సొంతమే కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోదు. ఇది ఇందులో ఒకసారి కలర్స్ చూసేసేయండి. వైట్ కలర్ మ్యాక్సిమం అన్నీ సేమ్ వచ్చినాయండి. వైట్ దాంట్లోనే కొంచెం డిజైన్స్ మారినట్టున్నాయి మనకి. ఇదిగో అన్నీ ఓపెన్ చేయాలంటే మనకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నేను లైవ్లో చూపిస్తాను మీ అందరికీ. లైవ్కి అయితే విజిట్ అవ్వండి. ఇదిగోనండి సూపర్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఒకవేళ ఇవాళ చూపించడం వీలు అవ్వకపోతే రేపటి లైవ్లో అని చూపిస్తాను. అందరు లైవ్కి అయితే విజిట్ అవ్వండి. ఓకేనండి, thank you so much. Bye bye.